వేసే నాకు ఇదిను. ఆటలను అట్ల తద్ది ఆడవాళ్ళం ఓ సఖియా ఓ చెయ్యా. హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అట్ల తద్ది శుభాకాంక్షలు. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈ మధ్యన లైవ్ పెడతలేదండి, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
శ్రీవారి చక్రదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం.
తెల్లారబోతుంటే
శిలాతోరణం దాకా భక్తుల క్యూలైన్.
కల్లోకి వస్తానే.
కర్నూలులో వచ్చే ఏడాది నుంచే బంగారం ఉత్పత్తి. ఏడాదికి ఐదు వందల కిలోల గోల్డ్ వెలికితీసే అవకాశం.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు రావట్లేదు లైవ్లోకి.
భవిష్యత్తులో పెదవృక్షన్న గోల్డ్ మైనింగ్ చేసి.
పొద్దున్న ఏం పని లేదు అలా.
ఇవాళ మహారాష్ట్రలో మోదీ పర్యటన. యూపీఏ ప్రధాని కీర్ స్టార్మర్తో సమావేశం. మధ్యాహ్నం సీఈఓ ఫోరం భేటీకి హాజరు.
ఆటలను అట్ల తద్ది ఆడవారికి మెచ్చే ముద్ది.
తమిళనాడులో మారుతున్న రాజకీయ సమీకరణాలు.
ఓ సఖియా ఓ చెయ్యా, ఓ సఖియా ఓ చెయ్యా.
అన్నాడీఎంకే ప్రచారంలో టీవీకే జెండాలు. పొత్తుపై పరోక్షంగా పళనిస్వామి సంకేతాలు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ. శాంతి ప్రణాళికపై ఇజ్రాయెల్ హమాస్ సంతకాలు. త్వరలోనే బందీలు విడుదలవుతారన్న ట్రంప్.
హలో హాయ్, ఒకళ్ళు వచ్చారు. హాయ్ తమ్మ,
మధ్యప్రదేశ్ పోలీసుల అదుపులో గోల్డ్ ఓనర్.
లైక్ చేయండి.
కాంచీపురంలో రమణాథ్ అరెస్ట్.
ఇవాళ అట్ల తద్ది కదండి, దోశలు వేస్తున్నాను.
చిన్నారులను కాంగ్రెస్ పార్టీ. భారత్తో సంబంధాల్ని పునరుద్ధరించండి. ట్రంప్ కి చట్టసభ సభ్యుల సూచన. భారత్లో ఉత్పత్తిదారులు నష్టపోతున్నారని లేఖ. విశాఖలో విమెన్స్ వరల్డ్ కప్ మ్యాచ్ south ఆఫ్రికాతో తలపడనున్న భారత్. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభం.
బంగారంతో పోటీ బంగారంతో పోటీ పడి పరుగులు పెడుతున్న వెండి కిలో సిల్వర్ రేట్ లక్ష డెబ్బై వేల వంద రూపాయలు. తిరుమలలో కొనసాగుతున్న రద్దీ, కంపార్ట్మెంట్లన్నీ నిండి శిలాతోరణం వరకు వేచి ఉన్న భక్తులు, దర్శనానికి సమయం. నిన్న హుండీ ఆదాయం మూడు కోట్ల తొంభై మూడు లక్షలు. కెరీర్లో అత్యుత్తమ టెస్ట్ రేటింగ్ పాయింట్లు అందుకున్న సిరాజ్ వెస్టిండీస్ తో జరిగిన తొలి టెస్టులో అదరగొట్టిన ప్లేయర్. నేడు మహిళల వన్డే వరల్డ్ కప్ లో మరో ఇంట్రెస్టింగ్ మ్యాచ్, దక్షిణాఫ్రికాతో భారత్ టీం విశాఖలో మధ్యాహ్నం మూడు గంటలకు ఫైట్.
హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Please please please.
ఇవాళ ఉదయం పదిన్నరకు మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది.
దోశలు వేస్తున్నానండి ఇవాళ అట్ల తద్ది దోశలు వేస్తున్నాను.
రెండు విడతలు జరగనున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఈ నెల పదకొండు వరకు నామినేషన్ స్వీకరణ ఉంటుంది. ఈ నెల పన్నెండున నామినేషన్ పరిశీలిస్తారు. నామినేషన్ ఉపసంహరణకు లాస్ట్ డేట్ ఈ నెల పదిహేను. ఇరవై మూడున మొదటి విడత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. నవంబర్ పదకొండున ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉంది. మొదటి విడతలో మొత్తం యాభై మూడు రెవెన్యూ డివిజన్ల పరిధిలోని రెండు వందల తొంభై రెండు మండలాల పరిధిలో ఉన్న రెండు వందల తొంభై రెండు జెడ్పీటీసీ, రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానానికి ఎన్నికలు జరుగుతాయి. ఎంపీటీసీలకు మండల కార్యాలయాలు, జెడ్పీటీసీల కోసం జిల్లా పరిషత్ కార్యాలయాల్లో నామినేషన్ స్వీకరణ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఇవాళ పదిన్నరకు మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అవుతోంది. రెండు విడతల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నెల పదకొండు వరకు నామినేషన్ స్వీకరణ ఉంటుంది. పన్నెండుకి నామినేషన్ పరిశీలిస్తారు.
hello friends, subscribe చేయండి, లైక్ చేయండి.
లాస్ట్ డేట్ ఉపసంహరణకి లాస్ట్ డేట్ ఈ నెల పదిహేను. ఈ నెల ఇరవై మూడున మొదటి విడత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. నవంబర్ పదకొండున లెక్కింపు ఉంటుంది. మొదటి విడతలో మొత్తం యాభై మూడు రెవెన్యూ డివిజన్ల పరిధిలోని రెండు వందల తొంభై రెండు మండలాల పరిధిలో ఉన్న రెండు వందల తొంభై రెండు జెడ్పీటీసీలు, రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానానికి ఎన్నికలు జరుగుతాయి. ఎంపీటీసీలకు మండల కార్యాలయాల్లో, జెడ్పీటీసీలకు జిల్లా పరిషత్ కార్యాలయాల్లో నామినేషన్ స్వీకరణ ఉంటుంది.
దోశ Dosa dosa dosa.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై సస్పెన్స్ వీడడం హైకోర్టు. బీసీ రిజర్వేషన్లపై నిన్న సుదీర్ఘంగా వాదనలు విన్న న్యాయస్థానం ఇవాళ కూడా విచారణ జరపనుంది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు వాదనలు జరగనున్నాయి. నిన్న బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు వాడివేడిగా జరిగాయి. బీసీ రిజర్వేషన్ అంశంలో ప్రభుత్వానికి హైకోర్టు ప్రశ్నలు వేసింది. గవర్నర్ దగ్గర బిల్లు ఎప్పటి నుంచి పెండింగ్ లో ఉంది, బీసీ రిజర్వేషన్ ప్రక్రియను ఎలా నిర్వహించారు, కమిషన్ రిపోర్టును పబ్లిష్ చేశారా, ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని అమలు చేశారంటూ ప్రశ్నలు వేసింది. అలాగే ప్రజల అభ్యంతరాలు తీసుకున్నారని కూడా అడిగింది.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ప్రజల నుంచి వివరాలు సేకరించిన తర్వాత అభ్యంతరాలు తీసుకోవాల్సిన అవసరం ఏముందని వాదించారు ప్రభుత్వం తరపు లాయర్ అభిషేక్ మను సింఘ్వి.
ఎవరు చూడటం లేదు, ప్లీజ్ ప్లీజ్ చూడండి, లైక్ చేయండి.
పిటిషనర్ల తరపు లాయర్ల వాదనలు ట్రిపుల్ టెస్ట్ చుట్టూనే జరిగాయి. రిజర్వేషన్ల పెంపుపై ట్రిపుల్ టెస్ట్ ను అనుసరించలేదన్నారు పిటిషనర్లు. ఎంపెరికల్ డేటా కూడా సమగ్రంగా లేదని, ట్రిపుల్ టెస్ట్ ను పాటించకుండా రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లపై చట్టం చేయలేవని వాదించారు. తాము ఎన్నికలు ఆపాలని కోరుకోవడం లేదని, యాభై శాతం రిజర్వేషన్ల పరిధి దాటడం రాజ్యాంగ విరుద్ధమని, రాజ్యాంగబద్ధంగా ఉన్న రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
గవర్నర్ దగ్గరకు బిల్లు వచ్చినప్పుడు నెల రోజులు యాక్షన్ తీసుకోవాలని, లేదంటే మూడు నెలలలోపు కేబినెట్ ముందుకు పంపాలని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు ప్రభుత్వం తరపు న్యాయవాది.
రమా, చాలు
ఏం సారు?
కేబినెట్ నుంచి గవర్నర్ దగ్గరకు బిల్లు వెళ్తే దాన్ని గవర్నర్
చాలే.
ఇంకొకటి వేసాను ఉండండి.
ఆమోదించాలన్నారు. కానీ బిల్లు మొదటి దశలోనే ఉందని, ప్రక్రియ పూర్తి కాకుండానే
చిన్నది ఒకటి చిన్నది.
చిన్నది వేసాను.
జీవో నెంబర్ నైన్ తీసుకొచ్చారని కోర్టుకు వివరించారు. బీసీ రిజర్వేషన్ల జీవోపై స్టే ఇవ్వాలని కోరడం సరికాదన్నారు ప్రభుత్వ తరపు వాదన వినిపించిన లాయర్ అభిషేక్ మను సింఘ్వి.
ఆటలను
అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్లకు అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదించాయన్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ప్రభుత్వానికి ఉందన్నారు. ఏకసభ్య కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచారని వివరించారు. బిల్లు గవర్నర్కు పంపి ఆరు నెలలు అవుతున్నా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. జీవోకు మూలమైన చట్టాన్ని సవాల్ చేయకుండా జీవోను మాత్రమే ఛాలెంజ్ చేయడం కుదరదన్నారు. పూర్తి వాదనలు విన్న తర్వాతే జీవో నెంబర్ తొమ్మిదిపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం తరపు పూర్తి స్థాయి వాదనలు సమర్పిస్తామని సింఘ్వి కోర్టు దృష్టికి తెచ్చారు. దీంతో తదుపరి విచారణను ఇవాళ మధ్యాహ్నానికి వాయిదా వేసింది హైకోర్టు. వాళ్ళ విచారణ అనంతరం బీసీ రిజర్వేషన్ కు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేక వ్యతిరేకంగా తీర్పిస్తుందా అన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది.
Hello friends, hello friends, subscribe, like.
బీఆర్ఎస్ చలో బస్ భవన్ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకుంటున్నారు. ముందస్తు చర్యలో భాగంగా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ హౌస్ అరెస్ట్ లో ఉంచారు. అలాగే చలో బస్ భవన్ వెళ్లకుండా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, Kuthur rural M L A K B Vivek house arrest చేశారు.
పోతే ప్రజా ఉద్యమాలను మరింత బలోపేతం చేస్తాం, ఉధృతం చేస్తాం.
హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఒక్కళ్ళు రావట్లేదు, ఒక్కళ్ళు చూడటం లేదు.
ఛార్జీలు పెంచి పేదల మీద భారం చేసినాం. మద్యం ధరలు, బీర్ల ధరలు, విస్కీల ధరలు పెంచింది కానీ అవ్వాతాతలకు ఇస్తాన నాలుగు వేల పెన్షన్ అయితే పెంచలేదు. బీర్ల విస్కీల ధరలు పెంచింది, అవ్వాతాతలకు మేనిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ పెంచుతారు, అది మాత్రం ఎగువెట్టింది. విత్తనాల ధర పెంచింది, మినుము విత్తనాలు, మినుము విత్తనాలు, పత్తి విత్తనాలు, రైతులు వాడే విత్తనాల ధరలు పెంచింది కానీ రైతు రుణమాఫీ చేయలేదు.
సపోర్ట్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్.
పత్తి టికెట్ పెట్టింది కానీ అకాడమీలకు ఇస్తాన మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయలేదు.
దోశ ఇవాళ అట్ల తద్ది కదండి, అట్ల తద్ది, అందుకని దోశలు పోసాను.
ఇవాళ ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ అధినేత జగన్ పర్యటించనున్నారు. షెడ్యూల్ ప్రకారం ఉదయం పదకొండు గంటల సమయంలో విశాఖ ఎయిర్పోర్ట్ చేరుకుంటారు జగన్. అక్కడి నుంచి ఎన్ఏడి జంక్షన్, పెందుర్తి కూడలి మీదుగా అనకాపల్లి, తాళ్లపాలెం నుంచి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ వెళ్ళనున్నారు. జగన్ పర్యటనకు పోలీసులు అప్రమత్తం. నిర్దేశించిన మార్గంలో నిబంధనలకు లోబడి పర్యటన ఉండాలని సాయంకాలం బ్రేక్ తీసుకున్నాం. తల్లి పాదధూళిని శిరస్సు మీద ధరిస్తాను.
విదేశీ వీధుల్లో నా దేశ కీర్తిని నిర్మిస్తాను.
మన భారతదేశ
ఈ రోజు మీకు దగ్గరలో ఉన్న జేకే టైర్స్ ట్యూబ్ స్టోర్ ను సందర్శించండి.
సార్, పేషెంట్ కోసం ఏం రిఫర్ చేస్తారు?
జీవితంలో పెయిన్ కోసం ఎలాంటి రూట్ ఉండదు. టాటా ఏఐజీ health insurance. Always. తలనొప్పి మరియు ఒళ్ళు నొప్పులకి కారణం పని ఒత్తిడి. ఇది జలుబు వల్ల వచ్చింది, లేదా నిద్ర లేకపోవడం వల్ల కావచ్చు, లేదా ఎండ తీవ్రత వల్ల కావచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అట్ల తద్దండి, దోశలు వేసాను.
ప్రతి తలనొప్పి వెంటనే వస్తుంది.
Subscribe please,
అమృతాంజన్ ఈ ఎక్స్ట్రా పవర్ పెయిన్ బామ్లో పది మూలికలు మరియు aroma ఆయిల్లు ఉన్నాయి మరియు రోల్ ఆన్ లో మూలికలతో పాటు మెంథాల్ తాజాదనం ఉంది.
subscribe please,
మీకు తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు బామ్, బయటికి వెళ్ళినప్పుడు రోల్ ఆన్. అమృతాంజన్ అన్ని నొప్పులతో పోరాడుతుంది. ఎందుకు తెలుగు మ్యాట్రిమోనీ చూస్ చేసుకున్నారు?
ఎందుకంటే ఇందులో లెక్కలేనన్ని చాయిస్లు ఉన్నాయి. తెలుగులో చూసుకునే సౌకర్యము ఉంది. హారోస్కోప్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
ఇంతకన్నా ఏం కావాలి? తెలుగు వారి number one choice Telugu matrimony.
subscribe చేయండి.
ఇండియా యొక్క safe happy connection.
Boss, I just want to walking towards the parking lot.
Movie dates.
She's not going anywhere. My car is parked right behind you.
He's gone.
Energy quality the streets not
Hello friends.
జిల్లాలో పర్యటించనున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఉప్పాడ తీర ప్రాంతంలో కాలుష్యంపై మత్స్యకారుల ప్రతినిధులు, అధికారులతో కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం మధ్యాహ్నం ఉప్పాడలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. ఇవాళ ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్పై హైకోర్టులో విచారణ జరగనుంది. మిథున్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని సిట్ పిటిషన్ దాఖలు చేసింది. మిథున్ రెడ్డికి గత నెల ఇరవై మూడున లిక్కర్ కేసులో ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చింది. నిందితులకు బెయిల్ మంజూరు చేసే విషయంలో చట్టంలో లేని విధానాలు అనుసరిస్తున్నారని సిఐడి తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా హైకోర్టుకు నివేదించారు. మద్యం కుంభకోణం వ్యవహారంలో మిథున్ రెడ్డి కీలక సూత్రధారని చెప్పేందుకు చూపిన ఆధారాలను పరిగణలోకి తీసుకోలేదని తెలిపారు. ఈ తీర్పులోని అంశాల ఆధారంగా ఇతర నిందితులు కూడా బెయిల్ మంజూరు చేయాలని కోరే అవకాశం ఉందన్నారు. బెయిల్ ఉత్తర్వుల్లో ఏసీబీ కోర్టు ప్రస్తావించిన పలు అంశాల అమలును నిలుపుదల చేయాలని కోరారు. మిథున్ రెడ్డి ఇప్పటికే బెయిల్పై విడుదలయ్యారు.
నోటీసులు జారీ చేసి వారి వాదనలు కూడా వినాల్సిన అవసరం ఉందని హైకోర్టు గుర్తు చేసింది. లోతుగా విచారణ జరిపి నిర్ణయం ప్రకటిస్తామని ధర్మాసనం పేర్కొంది.
ఒకళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసు దర్యాప్తు వేగంగా సాగుతోంది. మరో ఏడుగురిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే పద్నాలుగు మందిపై కేసు నమోదు చేశారు. కొందరి పేర్లు గోప్యంగా ఉంచారు ఎక్సైజ్ ఉన్నతాధికారులు. ములకల చెరువుకు చెందిన ఇద్దరు టీడీపీ నేతలతో మరో ఇద్దరు ఐదుగురి పేర్లు ఉన్నట్టు సమాచారం. విచారణలో కట్టారాజు ఇచ్చిన సమాచారంతో దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు ఎక్సైజ్ పోలీసులు. మరోవైపు మదనపల్లి సబ్ జైల్లో ఉన్న పది మంది నిందితులను కస్టడీకి ఇవ్వాలని ఎక్సైజ్ అధికారులు తంబళ్లపల్లి కోర్టులో వేసిన పిటిషన్పై రేపు కోర్టు విచారించనుంది. నకిలీ మద్యం తయారీ కేసులో లోతుకు వెళ్లే కొద్దీ సంచలన విషయాలు బయటకు. ఈ మాఫియాకు ring master Janardhan Rao, hero Kattaraju. తయారీ, అమ్మకాలు, వాటాల పంపిణీ అంతా కట్టారాజే చూసుకునేవారు. టీడీపీ నుంచి సస్పెండ్ అయిన జయచంద్రారెడ్డికి ఇందులో షేర్ ఉంది. ఇవాళ మాస్టర్ మైండ్ జనార్దన్ రావు లొంగిపోయే అవకాశం ఉంది. అతను వస్తే మరికొన్ని సంచలన విషయాలు బయటపడే అవకాశం ఉంది. టీడీపీ నుంచి సస్పెన్షన్ గురైన జయచంద్రారెడ్డికి మద్యం వాటా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆయన ఇంట్లో పనిచేసే అంగురాసు అలియాస్ బాబు తీసుకునేవాడు. ఎక్సైజ్ అధికారుల రిమాండ్ రిపోర్టులో ఈ విషయాలు ఉన్నట్టు తెలుస్తోంది. కట్టారాజు నుంచి డైరీ, ల్యాప్టాప్ ను ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన కట్టారాజుకు జనార్దన్ రావు పంతొమ్మిది వందల తొంభై నుంచి తెలుసు. జనార్దన్ రావు దుకాణాల్లో రాజు లెక్కలు చూసుకునేవాడు. ములకల చెరువులోని రాక్ స్టార్ వైన్స్, చండ్రాయనపల్లిలో ఆంధ్ర వైన్స్ లో పనిచేస్తూ వాటి బిజినెస్ వ్యవహారాలు అవి చూసుకునేవాడు. ఈ ఏడాది ఏప్రిల్లో జనార్దన్ రావు అతన్ని పిలిచి మాట్లాడాడు. జయచంద్రారెడ్డి తనకు చాలా సన్నిహితుడని, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి, బెంగళూరుకు చెందిన బాలాజీ, హైదరాబాద్ చెందిన నెకిరిగంటి రవి, కట్టా సురేంద్ర నాయుడు కలిసి పెద్ద ఎత్తున లిక్కర్ తయారు చేసి అమ్మాలని అనుకుంటున్నట్టు చెప్పాడు. జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి ఇద్దరు స్నేహితులు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా జయచంద్రారెడ్డి పోటీ చేసిన సమయంలో ఆయనకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలన్నీ జనార్దన్ రావు చూశారు.
రమా,
ఆ,
నకిలీ మద్యం తయారీకి అవసరమైన సామాగ్రి, యంత్రాలను సమకూర్చడంతో
ఏం చేస్తున్నావు?
తింటున్నా సారు.
ఉం, సరే, తిన్నాకరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అట్ల తద్దండి, అట్ల తద్ది శుభాకాంక్షలు. ఏం చేస్తున్నారు? టిఫిన్ తిన్నారా? సబ్స్క్రైబ్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.